అందరికీ నమస్తే అండి. తుని మేదర వీధిలో గణేష్ నవరాత్రుల నిమిత్తం డెకరేషన్ చేయబడింది. లోపల మేదర వీధి గొల్లపుర సెంటర్ నుంచి లోపలికి తిరగనిలాగా లక్ష్మీదేవి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ, రాధాకృష్ణ, సరస్వతీదేవి వీళ్ళందరూ ఫ్లెక్సీలు దర్శనమిస్తాయండి. అలా కొంచెం లోపలికి వెళ్ళగానే డెకరేషన్ కనిపిస్తుందండి. చూడండి, అలా చూసి పనిచేస్తున్న ఆయన ప్రెసిడెంట్ అయినా సరే పని చేస్తుంటాడు, అన్ని చక్కబెడుతుంటాడు. గుడికి ప్రెసిడెంట్ అయిన ఆయన లోపల వినాయకుడికి డెకరేషన్ ఇలా చేయబడింది. లైటింగ్ కొంచెం తక్కువైంది. గుడి చుట్టూ కూడా పూలతో డెకరేషన్ చేయబడింది. కొబ్బరి మట్టలతో గట్టా చేయబడింది. ఎంత డెకరేషన్ అండి గుడి చుట్టూ. గుడి చుట్టూ అంతా పూలతో డెకరేషన్ చేయబడింది. మా వినాయకుడి గుడి లోపల చిన్న గణేష్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.